KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.
Narayana గారు.
అదిగో కదిలింది అగ్ని ఉగ్రజ్వాలలా. సేవా గుణమే ఉన్న ప్రజానేతరా. కనుకే తెర వెంట చూడు జాతర. రణవీర ఖడ్గమై అడుగులేస్తాదమ్మా. అన్యాయముంటే నిన్ను నమ్ముకున్న జనం నీడవుతానంటూ ప్రజాసేవ కొరకు యువతలోన చైతన్యం నింపి నడిపించగా స్త్రీలు చిన్నారుల నిత్య ఆశ జ్యోతి.
ఒక్కరోజు జరుపుకోండి, అందరికి వస్తుందా?
ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనము మన కోవూరు కాన్స్టిట్యున్సీలో సంవత్సరం రోజులు 12 నెలలు అయిన సందర్భంగా ఈ పల్లె పండుగని ఈ 12 నెలల్లో మనము అత్యంత భారీ మెజారిటీతో గెలిపించుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమము ఏ రకంగా సమపాళల్లో ఇస్తున్నారో, ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో మనం ఏ రకంగా ముందుకెళ్తున్నామో దానికి నిదర్శనమే ఈ పల్లె పండుగ. నిన్నటి నుంచి మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో చేసుకోవడం జరిగింది. నిన్న ఇందుకూరుపేట మండలంలో పల్లె పండుగ జరగడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు విడవలూరు, కొడవలూరు, కోవూరు, ఆఖరాన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఈ పల్లె పండుగని పూర్తి స్థాయిలో ఇక్కడ వరకు చేసుకొని పూర్తిగా అయిపించుకోవటం శ్రీకారం చుట్టడం జరిగింది. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు వంటి సౌకర్యాలు కల్పిస్తున్నాం. శ్మశానాలు అభివృద్ధి చేస్తున్నాం. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో దాదాపు 4 కోట్ల 70 లక్షలతో గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, ప్రజలకు తాగునీటి అవసరాల కోసం కూడా వెచ్చించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, కేంద్ర ప్రభుత్వం సాయంతో బుచ్చి ఊటుకూరు రోడ్డుకు 49 కోట్ల నిధులను మనం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కోవూరు డెల్టాకు జీవనాడి అయిన 130 ఏళ్ల కనిగిరి రిజర్వాయర్ను ఆధునీకరించేందుకు రెడీ అవుతున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకి ప్రతిపాదనలు కూడా పంపించున్నాం. మన కల ఈ కనిగిరి రిజర్వాయరు బాగు చేసుకోవడం, పట్టణంలో ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపేందుకు బుచ్చి టౌన్ నుండి బయట నుంచి ప్రత్యేక బైపాస్ ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా బుచ్చి రూరల్ మండలంలో వోల్టేజ్ సమస్య నివారించేందుకు దాదాపు 2 కోట్ల 90 లక్షలు పంచేడు వద్ద విద్యుత్ సబ్ స్టేషన్లు పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం 133 kV sub station కూడా బుచ్చి మండలంలో ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోబోతున్నాం. బుచ్చిరెడ్డిపాలెంలో పట్టణంలో దాదాపు 3 కోట్ల రూపాయలతో వివిధ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టగా అవి వివిధ దశల్లో ఉన్నాయి. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణం మెకానిక్ సోదరుల కోసం నాగమాంబపురం వద్ద ఆటో నగర నిర్మాణానికి చర్యలు తీసుకున్నాం. దాతలను ప్రోత్సహించి బుచ్చిపట్నంలో మనము ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో P4 విధానము అనేది మనం ఆల్రెడీ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో దాన్ని అమలు పరుస్తున్నాం. ఈ P4 విధానంలోనే ఎన్నో సంవత్సరాల నుంచి మార్కెట్ లేకుండా అల్లాడుతున్న కోవూరు కాన్స్టిట్యున్సీలో బుచ్చి ప్రజలకి మనము దాతల ద్వారా 62 రూమ్లు తో కొత్త మార్కెట్ నిర్మించుకున్నాం. దానివల్ల ఎంతో మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పి కూడా మనము తెలుసుకుంటున్నాం. ఈ రకంగా మనము కోవూరు ఈ రోజు బుచ్చి మండలంలో ఇవి చేసుకోవడం జరిగింది. మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీలో సుమారు 28 కోట్ల రూపాయలతో పనులు మనము మొదలు పెట్టాము. అవన్నీ జరుగుతున్నాయి. కొన్ని శంకుస్థాపనలు చేసాం, కొన్ని పూర్తి చేసాం.
ఇటువంటి ప్రభుత్వం మనకి ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారు మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళిలో అందిస్తాను అని చెప్పారో, ఏ రకంగా అయితే మన ఎలక్షన్ ముందు మనకి మాట ఇచ్చారో, అందులో మనం చేసుకున్నవి ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా అన్నిటికన్నా ముందు మనం అధికారం రాగానే పెన్షన్లు పెంపు, 64 లక్షల మందికి 2,720 కోట్లు పంపిణీ, ఏడాదిలో 34,000 కోట్లు పంపిణీ చేయడం జరిగింది. 16,347 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీపం 2 కింద 3 సిలిండర్లు ఉచితం పథకం స్టార్ట్ చేశాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశాం. అదేవిధంగా అధికారంలోకి రాగానే గుంతలు పూడ్చే కార్యక్రమం ఇప్పటికీ 1,200 కోట్లు ఖర్చు చేసి 20,000 కిలోమీటర్లు పూర్తి చేయగలిగాం. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే 2170 అని రద్దు చేసి మత్స్యకార సేవల పథకం ద్వారా వేట నిషేధ సమయంలో 20,000 ఆల్రెడీ మత్స్యకారులకి అందించడం జరిగింది. 203 అన్నా క్యాంటీన్లు పేద ప్రజల కోసం 5 రూపాయలకే ఏ పేదవాడికైనా అన్నం దొరికేటట్టు మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా అతి త్వరలో మనం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసుకోబోతున్నాం. చెత్త పన్ను రద్దు చేయడం జరిగింది. 83 లక్షల మెట్రిక్ టన్నుల చెత్త ఎత్తివేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 55, 57, 525 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ, ముఖ్యంగా డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో రైతన్నులకు ప్రభుత్వం ఎంతో అండగా ఉందని మనం మరీ మరీ చెప్పుకోవాలి.